హలో అండి, welcome to Raogariillu. ఈరోజు నాలుగు ఆకుకూరలు కలిపి కర్రీ చేస్తున్నానండి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నం రోటీలోకి మంచి హెల్తీ వెజ్ వెరైటీ అండి. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చిన్న సైజు బౌల్స్లో గోంగూర, చుక్కకూర, తోటకూర, పాలకూర తీసుకున్నానండి. తోటకూర కాస్త ఎక్కువ తీసుకున్నాను. మూడు మీడియం సైజు టమాటాలు కూడా కట్ చేసుకోవాలి. మీడియం సైజ్ ఉల్లిపాయ, ఐదారు పచ్చిమిర్చి, టేబుల్ స్పూన్ వెల్లుల్లి ముక్కలు, ఒక ఇంచు అల్లం తురుము, కొద్దిగా కొత్తిమీర, తాలింపు కోసం పోపు దినుసులు తీసుకోవాలి. ప్రస్తుతం నా దగ్గర ఈ ఆకుకూరలే అందుబాటులో ఉన్నాయండి. ఇంకా మెంతికూర, కొయ్య తోటకూర కలిపితే కూర చాలా రుచిగా ఉంటుంది. మీకు అందుబాటులో ఉంటే తప్పనిసరిగా వాటిని కూడా కలిపి చేయండి. ఆకుకూరలన్నింటినీ శుభ్రంగా కడిగి కట్ చేసుకోవాలండి. గోంగూరను కట్ చేయక్కర్లేదండి, ఆకులు పళంగా వేసేయచ్చు. బాండీలో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ముక్కలు వేసి అర నిమిషం వేయించాలి. రుచి సరిపడా ఉప్పు కూడా కలిపేస్తే ఉల్లిపాయ త్వరగా ఫ్రై అయిపోతుందండి. ఉల్లిపాయ ఇలా వేగాక టమాటా ముక్కలు వేసి మగ్గించాలి. మంట మీడియంలో ఉండాలండి. మూత పెట్టి టమాటాలు మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. చూడండి, టమాటా చక్కగా మగ్గింది. ఇప్పుడు గోంగూర తప్పించి మిగిలిన ఆకుకూరలన్నింటినీ ఒక్కొక్కటిగా వేసి బాగా కలిపి నాలుగైదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ ఆకుకూరలు మగ్గిన తర్వాత మాత్రమే గోంగూర కలపాలండి. ఐదు నిమిషాలు అయిందండి. ఆకుకూరలన్నీ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు టీ స్పూన్ కారం, ఉప్పు సరిపోకపోతే చాలినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, గోంగూర వేసి బాగా కలిపి రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాలు అయిందండి. గోంగూర కూడా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మంట సిమ్లో ఉంచి టీ గ్లాసుడు నీళ్లు, కొత్తిమీర కలపాలి. దీనికి పోపు కూడా కలిపి ఉడికించాలండి. పోపు కోసం పావు టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, మినపప్పు, రెండు ఎండుమిర్చి, రెండు రెబ్బల కరివేపాకు తీసుకున్నానండి. టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి పోపు పెట్టి కూరలో కలిపేయాలి.
మూత పెట్టి రెండు నిమిషాలు సిమ్లో మగ్గించుకుంటే సరిపోతుందండి. వేడివేడిగా అన్నంతో కానీ రోటీలతో కానీ వడ్డించేసుకోవచ్చు. నేను చూపించిన రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.